నమస్తే, welcome to Suman TV. So ఈ రోజులో చాలా మంది బెల్లీ ఫ్యాట్తో బాధపడుతూ ఉన్నారు. సో బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వారు సరే, సో ఎక్కువ బెల్లీ ఫ్యాట్తో బాధపడుతున్న వారు సరే, ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోయే చిన్న టెక్నిక్ని పాటించండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ టెక్నిక్ నేర్పించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు యోగా గురువులు, యోగా నిపుణులు అరుణాదేవి గారు. నమస్కారం అరుణ గారు.
నమస్తే అండి.
సో ఈ రోజుల్లో చాలా మంది కూడా బాడీ అంతా సన్నగా ఉన్నా కానీ పొట్ట మాత్రం పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ బెల్లీ ఫ్యాట్ అనేది ఎందుకు వస్తుంది?
బెల్లీ ఫ్యాట్ అనేది మెయిన్ ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేకపోవడం వల్ల, అంటే బాడీ మూమెంట్ తగ్గిపోవడం వల్ల, తర్వాత మనం తీసుకునే ఆహారం ఎక్కువగా తినడం వల్ల, ఎక్కువ ఆహారం తీసుకోవడం అంటే ఒక్క విషయం అండి, ఎక్కువ ఎక్సర్సైజ్ చేసేసినా కూడా ఎక్కువ ఆహారం తీసేసుకుంటాం. సో ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఫ్యాట్ ఎక్కడంటే అక్కడ మీకు పర్టికులర్గా ఆర్గాన్స్ దగ్గర పెరిగిపోతూ ఉంటుంది.
Yes.
ఎక్కడ ఆర్గాన్స్లో విమెన్ కనుకోండి బాగా పొట్ట దగ్గర, హిప్స్ దగ్గర పెరుగుతూ ఉంటుంది ఫ్యాట్, ఇంక వేరే ఎక్కడా పెరగదు. సో ఈ పొట్ట తగ్గడానికి ముందు మనం డైట్ గురించి ఇప్పుడు బాగా అందరూ కూడా డైట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు.
Yes.
రకరకాల డైట్లు చేసి కష్టపడి తగ్గించుకుంటున్నారు కూడా. 20 kgs 30 kgs కూడా వెయిట్ తగ్గుతున్నారు. కానీ తగ్గిన తర్వాత దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. మళ్ళీ తింటే వచ్చేస్తుంది. ప్రతిసారి ఆ డైట్ చేయలేరు, కొన్ని రోజులు చేస్తారు, తర్వాత అదే డైట్ అంటే కష్టం, ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలియదు. ఎక్సర్సైజ్ కూడా కొన్ని రోజులు చేస్తారు బాగా, కానీ తర్వాత అదే కంటిన్యూ చేయాలి అని అంటే కష్టం, అన్ని ఒక గంట 2 గంటలు చేయాలి అని అంటే. సో ఈ ఫ్యాట్ రావడానికి మెయిన్ మన డైట్ హ్యాబిట్స్, తర్వాత మన లైఫ్ స్టైల్, అంటే మనకి ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఎక్కువ కూర్చుని వర్క్ చేయడము, నుంచుని వర్క్ చేయడం ఎక్కువ ఉండడం వల్ల అది ఎక్కువ ఆహారం మనకు కావాల్సిన క్యాలరీస్ కన్నా ఎక్కువ క్యాలరీస్ తీసేసుకుంటున్నాం కాబట్టి మనకి ఆ ఖర్చు అయ్యేది తక్కువ, మనకి స్టోర్ అయ్యేది ఎక్కువ.
Yes.
సో అది ఎక్కువ అవుతుంది. సో ఎవరైతే పొట్ట తగ్గాలి, మెయిన్ పొట్ట తగ్గడమే కాదండి, ఇప్పుడు నేను ఒక టెక్నిక్ చెప్తాను మీకు. దీన్ని యోగాలో అగ్నిసార అని అంటాం, అగ్నిసార క్రియ అంటాం. క్రియ అంటే యోగిక్ దాంట్లో క్లెన్జింగ్ అని చెప్పి. ఈ అగ్నిసార, అగ్ని అంటే జఠరాగ్ని అంట, అంటే మన నాభి స్థానం, నేను చెప్పాను మణిపూరక చక్ర అని చెప్తామట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఎక్సెస్ ఫ్యాట్ అంతా బాడీలో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది, కానీ పొట్ట చాలా తొందరగా వెళ్ళిపోతుంది.
Okay.
ఎందుకంటే అబ్డామెన్ మజిల్ అంతా కూడా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి కదిలిస్తాం. మీరు ఇది ఒకేసారి 10 10 10 పెట్టుకోవచ్చు, 20 20 టైమ్స్ చేయడం. ఒక 5 రౌండ్స్ పెట్టుకున్నారనుకోండి, 100 స్ట్రోక్స్ చేస్తారు. 100 స్ట్రోక్స్ ముందుకి వెనక్కి కదిలిస్తే ఈక్వల్ టు 3 కిలోమీటర్స్ జాగింగ్ చేస్తే ఎంత క్యాలరీస్ బర్న్ అవుతాయి, అంత బర్న్ అవుతాయి.
ఓకే.
మీరు అంతేగాని మీరు ఆ వాచ్లు పెట్టుకుని ఆ వాచ్లో టైం చూసుకుని ఆ వాచ్లో క్యాలరీస్ అట్లా చూడకండి, మీరు రిజల్ట్ చూడండి. ఆ రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటి, మీరు ఆల్రెడీ వెయిట్ తగ్గి దాన్ని ఇంకా పెరగకుండా మీరు మేనేజ్ చేసుకోవాలి అంటే కూడా ఇది రోజు పొద్దునే, ఇది ప్రొద్దున్నే ఎంప్టీ స్టమక్తో మాత్రమే చేయాలి, తర్వాత చేయకూడదు.
Okay.
మార్నింగ్ లేచిన తర్వాత మీ ఆ న్యాచురల్ కాల్స్ అంటే మీరు వాష్రూమ్కి వెళ్ళి మీరు ఆ యూరినల్స్ స్టూల్ అంతా పాస్ చేసిన తర్వాత ఇది చేసేసారు.
Okay.
ఒక 5 నిమిషాలు కూడా పట్టదు ఇది. ఇది చేసుకున్న తర్వాత మీరు ఏదైనా చేయండి. పర్టికులర్గా విమెన్కి చెప్తున్నా, విమెన్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పీసీఓడి ప్రాబ్లమ్స్, లేకపోతే ఏవో గైనిక్ ఇష్యూస్ ఉంటాయి, అందరికీ కూడా ఇది చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే.
జస్ట్ అలా వెళ్ళి చేసుకోవచ్చు. ఇది ఎవరు చేయకూడదు అని అంటే ఎవరికైనా హెర్నియా, అంబికల్ హెర్నియా ఉన్న వాళ్ళు ఇది చేయకూడదు, పీరియడ్స్ టైంలో చేయకూడదు. అలాగే ఒక ఎవరికైనా సర్జరీలో ఒక 2, 3, 4 ఏదో 2 సిజేరియన్లో లేకపోతే వేరే వేరే ఏదైనా సర్జరీస్ అయినప్పుడు 3-4 టైమ్స్ మన అబ్డామిన్ కట్ చేసినప్పుడు వాళ్ళు చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ హెర్నియా వచ్చే ప్రాబ్లం ఉంటుంది. అలాగే హెల్త్ బాగాలేనప్పుడు, బాగా బాడీ డీహైడ్రేషన్ అయినప్పుడు, వేరే అదర్ ప్రాబ్లమ్స్ అంటే బాగాలేనప్పుడు చేయకూడదు. తర్వాత రికవర్ అయిన తర్వాత అగైన్ మనం స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
సో ఇంకోటి heavy heart surgeries, open heart surgery అయ్యి ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా ఇది ఎక్కువ చేయకూడదు. ఎవరైనా ఎక్స్పర్ట్ గురువు దగ్గర, టీచర్ దగ్గర ప్రాక్టీస్ చేయాలి. High BP, high sugar levels అలా ఉన్నప్పుడు కూడా ఇవి ప్రాక్టీస్ చేయకూడదు.
Okay.
So this the best empty stomach morning, empty bladder, empty stomach, empty bowl, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఆ మూడు మనకి ప్రొద్దున్నే ఉంటుంది కాబట్టి ప్రొద్దున్నే చేసేసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఇది కూర్చుని చేయొచ్చు, బట్ కూర్చుని చేసే కన్నా స్టాండింగ్ పొజిషన్లో చేసేది చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
Okay.
Just ఇట్లా నిలబడి కొంచెం లెగ్స్ మన రెండు షోల్డర్స్కి స్ట్రైట్గా అంత గ్యాప్ ఉంటే సరిపోతుంది కరెక్ట్గా మన స్టాండింగ్ పొజిషన్లో. దీంట్లో ముందుకు బెండ్ అవ్వకూడదు, జస్ట్ నీస్ బెండ్ చేయాలి. సో ఫస్ట్ ఇన్హేల్ చేసి ఎగ్జేల్ చేస్తూ ఈ పొజిషన్కి రావాలి. ఈ పొజిషన్లో కంప్లీట్ అంటే గాలి మొత్తం బయటకు వదిలేస్తారు కదా, ఈ పొజిషన్కి వచ్చేసరికి గాలి బయట వదిలేసి ఆపాలి, తీసుకోకూడదు వెంటనే. తీసుకోకుండా అలానే ఉండి పొట్టను మాత్రమే ముందుకి వెనక్కి కదిలించాలి. మీరు ఎన్ని చేయగలుగుతారు అన్ని, 3 or 4 or 5, first time ఎక్కువ రాదు.
Okay.
అన్నీ చేసి ఇంకా నా వల్ల కాదు అనుకున్నప్పుడు బ్రీత్ చేస్తూ ఇలా స్టాండింగ్ పొజిషన్కి వచ్చేసేయాలి. మీరు రోజు ప్రాక్టీస్ చేస్తుంటే 10, 15, 20 వచ్చేస్తుంది. ఒక 10 డేస్కి 15 డేస్కి 20 టైమ్స్ ఈజీగా చేసేస్తారు మీరు 1 వీక్ కల్లా. అప్పుడు 20 20 20 5 సెట్స్ చేయండి చాలు, 100 టైమ్స్ 100 స్ట్రోక్స్ అయిపోతాయి మీకు.
Okay.
Okay, ఒక్కసారి చూద్దాం ఎట్లా. ఫస్ట్ ఇన్హేల్, శ్వాస తీసుకోండి, వదిలేసేయండి. ఇట్లా వదిలేసినప్పుడు పొట్ట లోపలికి లోపలికి లాగాలి. వదిలేసి అలానే ఉండి పొట్టను మాత్రమే కదిలించండి.
And relax. శ్వాస తీసుకుంటూ మీరు గాలి వదలకుండా వదిలేసి తీసుకుంటూ పొట్టను కదిలించడం చాలా కష్టమైన విషయం. అలా కదలదు. శ్వాస వదిలేసి ఫస్ట్ తీసుకోండి. మీకు ఎన్ని వస్తే అన్నీ చేయండి. ఒకేసారి 10 చేయాలి, ఒకేసారి 20 చేయాలి అట్లా చేయకూడదు. 3-4 టైమ్స్ కంఫర్టబుల్ అంటే 3-4 టైమ్స్, ఎందుకంటే శ్వాస బయటకు ఆపేసి చేస్తున్నారు కదా, ఎక్కువ రాదు.
Yes
You practice every day slowly మీకు 20 వచ్చి 20 వస్తే చాలు. 20 20 20 5 సెట్స్ చేసుకోండి, 100 అయిపోతుంది. ఇది చాలండి. ఎక్కువ కష్టపడక్కలే, ఓ జిమ్కి వెళ్ళి ఓ ఇది చేసేసి, లేకపోతే ఓ సూర్య నమస్కారాలు చేసి, లేకపోతే ఏవేవో చేసేస్తూ ఉంటాం. ఏం అవసరం లేదు. మీరు ఇదే రెగ్యులర్గా అలా బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఒక 1 మంత్ తర్వాత, 40 డేస్ తర్వాత మీ రిజల్ట్ ఏంటో మీకు తెలుస్తుంది.
yes
మీరు మెజర్మెంట్ తీసుకోండి, అబ్డామిన్ కావాలంటే తర్వాత మళ్ళీ మెజర్మెంట్స్ తీసి చూసుకోండి, ఖచ్చితంగా 2 ఇంచెస్ డిఫరెన్స్ ఉంటుంది.
yes
so ఈ practice regular.
yes, thank you so much అండి. చాలా సింపుల్గా చేసే యోగా, అంతేకాదు గురువుల సమక్షంలో చేస్తే కానీ తొందరగా రిజల్ట్ వస్తుంది. చాలా సింపుల్. చాలా మంది కష్టపడాలి కష్టపడాలి అనుకుంటారు, కానీ ఇది వెరీ సింపుల్, కానీ రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంది, ఫాస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో మంచి టెక్నిక్ని పరిచయం చేశారండి, ధన్యవాదాలు.
నమస్తే.
సో చూసారు కదండి, బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి వెరీ సింపుల్ టెక్నిక్ ఇది. ఇది యోగా గురువుల సమక్షంలో చేసినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలాంటి టెక్నిక్ ఫాలో అవ్వాలనుకుంటే కనుక ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ కూడా చూడండి. ఇది వాళ్ళ టాపిక్, మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.